ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అన్నమాట. తెలంగాణలోని గ్రూప్ వన్లో ఎంపికయ్యే ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులతో మండల పంచాయతీ అధికారుల పోస్టులు భర్తీ కానున్నాయి. తాత్కాలిక పదోన్నతులపై ఆయా స్థానాల్లో పనిచేస్తున్న వారందరినీ కూడా ప్రభుత్వం రివర్షన్ చేయనుంది. గతంలో ఎంపీఓ పోస్టులు ఖాళీగా ఉండగా సీనియర్ అసిస్టెంట్లు, గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులకు తాత్కాలిక పదోన్నతులు ఇచ్చి ఆయా పోస్టులను భర్తీ చేసింది. తాజాగా ప్రకటించిన గ్రూప్ వన్ ఫలితాల్లో ముప్పై ఎనిమిది ఎంపీఓలు ఉండటంతో వారికి ప్రభుత్వం నేరుగా పోస్టింగ్లు అయితే ఇస్తుంది. ఆ సమయంలో ప్రస్తుతం ఉన్న వారికి రివర్షన్ ఇవ్వనున్నారు. కాగా స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఖాళీగా ఉన్న నూట నలభై ఎంపీడీఓల స్థానాలను ప్రభుత్వం తాత్కాలిక పదోన్నతులతో సర్దుబాటు అయితే చేసింది. ఇక ఎంపీఓలు, సూపరింటెండెంట్లను ఆయా స్థానాల్లో నియమించింది. తాజాగా గ్రూప్ వన్ ద్వారా కొత్తగా నూట నలభై మంది ఎంపీడీఓలు అయితే రానున్నారు. సో ఏది ఏమైనా ఉద్యోగులకు రివర్షన్ ఇవ్వడం అయితే ఊహించిన షాక్ అనేది చెప్పుకోవచ్చు ఈ తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.